దేవుని సాహచర్యానికి, సహవాసానికి దూరం అవ్వడానికి ఎన్నో తంత్రాలు కల్పించాడు ఇప్పుడు వాడు. ఇప్పుడున్నంత తంత్రాలు ఇంకా గత కాలంలో లేవు. మనల్ని దేవునికి దూరం చేయటానికి, నేత్రాశ పాపంలో నెట్టేయటానికి, శరీరాశ పాపంలో నెట్టేయటానికి, జీవపడంబ పాపంలో నెట్టేయటానికి ఓ మన చుట్టూ చాలా వాతావరణాన్ని సృష్టించాడు వాడు. ఇది సేవకుల్ని, విశ్వాసుల్ని, పరిచారకుల్ని ఎవరిని వదిలిపెట్టకుండా అందరినీ రౌండప్ చేస్తావు. దేవుడి సన్నిధికి నువ్వు చేరకుండా, దేవుడి సన్నిధికి సహవాసానికి నువ్వు చేరకుండా ఏవైనా నీకు అడ్డుపడుతున్నాయంటే వాడు కల్పించిన తంత్రాలు అవి. అర్థమైందా? పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించకుండా, దేవుని అందలి స్థిర విశ్వాసాన్ని కలిగి ఉండకుండా, దేవునితో ఏకాంతంగా కలుసుకోకుండా నువ్వు నిరోధించబడుతున్నావు, అడ్డగించబడుతున్నావు అంటే వాడి తంత్రంలో నువ్వు చిక్కుకున్నావని అర్థం, చిక్కుకున్నావని అర్థం, చిక్కుకున్నావని అర్థం. విశ్వాస విషయమే బలహీనుడు అయిపోయావు, బలహీనరాలు అయిపోయావు. విశ్వాస విషయంలో అభివృద్ధి చెందాల్సింది పోయి దిగజారిపోతున్నావు అంటే వాడి తంత్రానికి చిక్కుబడ్డావని అర్థం, చిక్కుబడ్డావని అర్థం, చిక్కుబడ్డా. నిరాశ, నిస్పృహల్లో, కృంగుబాటులో దిగజారిపోతున్నావు అంటే వాడి తంత్రమే. ఊబి, నిరాశ ఊబి వాడే తవ్వుతాడు, అందులోకి దిగిపోయేటట్టు మనల్ని ప్రేరేపిస్తాడు వాడు. కొన్నిసార్లు అంతా బాగానే నడుస్తూ ఉంటుంది, కానీ ఎందుకో తెలియదు నిరాశ వచ్చింది. అంతా బాగానే ఉంటుంది, కొన్నిసార్లు ఎందుకో కృంగుబాటు వచ్చేస్తుంది, ముందుకు వెళ్ళబుద్ధి కాదు. ఒక రకమైనటువంటి వైరాగ్యం, ఒక రకమైన విరక్తి, ఏముంది లేబ్బా జీవితం అని ఒక రకమైన విసుగుదల మనలో వస్తుంది. ఆ విసుగుదల ఎంతకు తీసుకెళ్ళిద్దంటే నేను బతకటం అవసరమా అని మన నోటితో మనమే అనేటట్టు చేస్తాడు వాడు. ఇక ప్రాణం పోతే బాగుండు, ఇక దేవుడు తీసుకుంటే బాగుండు అనే ఆశలు మనలో వాడు రేపుతాడు. ఈ ఆశలను చూపించి మన ఊపిరిని తీసేదానికి వాడు ప్రయత్నం చేస్తాడు, వాడు ప్రయత్నం చేస్తాడు, వాడు ప్రయత్నం చేస్తాడు. ఏందనుకున్నా? నిరాశ, నిరుత్సాహం, కృంగుబాటు అవి తీసుకొచ్చి చివరికి జీవితం అవసరమా అనేటట్టు నువ్వే నువ్వు అనే నువ్వే అనుకునేటట్టు చేసి ఆ వార్త తీసుకొని దేవుని ముందుకు వెళ్తాడు. ఇక ఈ జీవితం అవసరం లేదని అతను అంటున్నాడు, ఆమె అంటుంది, ఇంకెందుకు నాయన ఉంచటం, తీసుకోవాలి. ఉండాలి మనం. ప్రతికూలతలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉండాలి, నువ్వు బతికే ఉండాలి, నువ్వు బ్రతికే ఉండాలి.
నువ్వు ఉండాలి, నువ్వు బతికే ఉండాలి, నువ్వు బతికే ఉండాలి.
ఎందుకంటే దేవుని పని జరగాలి నీ వల్ల, పని జరగాలి నీ వల్ల.
ఎందుకంటే దేవుని
నేనైతే చావను అన్నాడు భక్తుడు. నేనైతే చావను, సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరించెదను, నా దేవుని మహిమపరిచెదను. నేను బ్రతకాలనుకుంటున్నాను, నేను చావొద్దు అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నా దేవుని క్రియలను వివరించడానికి, క్రియలను వివరించడానికి, నా దేవుని చిత్తం నెరవేర్చడానికి, నా దే నా దేవుని ఆలోచనలను, ఆశలను తీర్చడానికి నేను ఉండాలి.
నాకు దేవుడిచ్చిన కర్తవ్యాన్ని సంపూర్తిగా నెరవేర్చడానికి నేను ఉండాలి, నేను ఉండాలి. ఏ స్థితిలో అనుకున్నాడు తెలుసు ఈ భక్తుడు ఈ మాటలు? ఇక చచ్చిపోతే బాగుండు, చచ్చిపోతే బాగుండు, చచ్చిపోతే బాగుండు, ఇంకెందుకు బతకటం అవసరం అన్నా ఆ నిరాశ తన చుట్టూ ఆవరించినప్పుడు కత్తివేటు లాంటి ఒకే ఒక్క వాక్కుతో మొత్తాన్ని విచ్ఛిన్నం చేసి ఆడబెట్టాడు, విచ్ఛిన్నం చేసి ఆడబెట్టాడు. చావు చావు చావు, నీ బ్రతుకు అర్థం లేదు, నువ్వు సాధించింది ఏమీ లేదు, అన్నీ కోల్పోయావు, అన్నీ పోగొట్టుకున్నావు, అన్ని నష్టాలే, ఏది చేసినా దరిద్రమే, ఈ భూమి మీద నీకు సుఖం లేదు, చచ్చినా సుఖం ఉండేటట్లేదు, మనుషులు అర్థం చేసుకోరు, ఎవరు ప్రేమించరు, ఎవరు అర్థం చేసుకోరు, ఎవరి స్వార్థం వాళ్ళదే, ఎందుకు నువ్వు బతకటం, ఎందుకు చావు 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 అని ఎన్ని రకాలుగా భక్తుణ్ణి శోధించి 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 ఈ చావు ఆలోచన తీసుకొచ్చాడో తెలియదు. విని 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 దేవాని ఒక కేకేసి అప్పుడు చెప్తున్నాడు. ఈ స్వరం చుట్టూ వినబడుతున్నప్పుడు ఎంత భయంకరంగా ఉంటుంది, ఈ ఆవేదనలను చుట్టుముట్టినప్పుడు ఎంత దుఃఖం కలిగిద్ది. ఆ వేదనలో దేవుని పట్ల ఒక కేక వేసి సాయం చేయమన్నప్పుడు దేవుని ఆత్మ తన మీదకి వచ్చినప్పుడు అంటున్నాడు, నేను చావను, నేను సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరిస్తాను వివరిస్తాను. నేను నా కోసం పుట్టలా, నా దేవుడు నన్ను సృష్టించాడు. నా అవసరత ఈ భూమికి ఉంది, ఈ భూమి మీద ఉన్న మనుషులకు ఉంది. నా జీవితంలో ఒక కర్తవ్యం ఉంది. అది నాకు తెలియకపోవచ్చు, కానీ నన్ను సృష్టించిన వాడికి తెలుసు. Praise the lord. ఈ లోకంలో ఏ మనుషునికి లేని తలాంత ఏదో నాకుంది, ప్రత్యేకత నాకుంది. అందుకే నన్ను దేవుడు నిర్మించాడు ఇంతమందిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా. సో నా వల్ల ఈ సమాజానికి, సంఘానికి, నా దేవునికి, ఈ భూమికి జరగవలసిన న్యాయం ఏదో ఉంది. అది కంప్లీట్ అయిందాకా నేను బ్రతికే ఉండాలి, బ్రతికే ఉండాలి. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. ఇదే మాట మనస్కరించి ఎప్పుడు గుర్తుపెట్టుకో. నీలో ఉన్న ఇలాంటి విశ్వాసపు వాక్కులు, విశ్వాసపు జీవం నీలో ఉండకుండా అవిశ్వాసం, అపనమ్మికం, నిరాశ, నిరుత్సాహం ఎందుకు వస్తాయి ఇవన్నీ? అల్ప విశ్వాసాన్ని బట్టి. అర్థమైందా? వాటికి తావివ్వద్దు. ఆ నువ్వు చేతగాని దానివి, చేతగానోడివి, బలహీనుడివి, బలహీనరాలివి, నీ బతుకంతా ఇట్లా తగలబడింది, ఇట్లాంటి మాటలు చెవిన పడ్డప్పుడు నిరాశ వచ్చింది. అర్థమైందా? నీది ఒక బతుకేనా, సిగ్గులేదు నీకు అనే మాటలు వినబడ్డప్పుడు నిరుత్సాహం వచ్చింది, నిరాశ వచ్చింది. అది ఆర్థిక సమస్యలను బట్టి కానీ, అప్పులు సమస్యలను బట్టి కానీ, ఇతరత్ర ఏ ప్రాబ్లం అన్నా కావచ్చు. కొంతమంది వ్యక్తుల వ్యవహారాలను బట్టి కొన్ని మాటలు మన చెవికి తగిలినప్పుడు ఆ నోటి మాటల వల్ల కలిగే నొప్పిని బట్టి మనకి ఇలాంటి లక్షణాలు వస్తాయి.
ఒక్కసారిగా విశ్వాసం కూడా సన్నగిల్లిపోయింది. కొడిగట్టుకుపోతున్న దీపంలా మిణుకు మిణుకుమంటూ ఉందామా ఆరిపోదామా అనుకున్న పరిస్థితికి వచ్చేస్తుంది. అలాంటి స్థితిలో ఏం చేస్తాం మరి? అప్పుడు ఇలాంటి మాటలు గుర్తుపెట్టుకోవాలి. మాటలు అన్నారా పడతాను, దూషించారా పడతాను, విమర్శించారా పడతాను. ఎందుకంటే నేను వేస్ట్ అని సమాజం అనొచ్చు, కుటుంబం అనొచ్చు, ఆఖరికి నాకు నేను కూడా అనుకోవచ్చు. కానీ నేను వేస్ట్ గాడినైతే నాలాంటి వేస్ట్ గాళ్ళని చేసే వేస్ట్ పని దేవుడు పెట్టుకోడుగా, దేవుడు పెట్టుకోడుగా, దేవుడు పెట్టుకోడుగా. ఇప్పుడు నేను ఒక వేస్ట్ గాడినైతే, వేస్ట్ గత్తెనైతే నాలాంటి వాళ్ళని చేసే వేస్ట్ పని దేవుడు పెట్టుకోడుగా. దేవుడు నన్నంటూ సృష్టించాడంటే వేస్ట్గా కాదు, నా పట్ల ఆయనకున్న ఉద్దేశం ఏదో ఉంది. ఈరోజు అవమానాల గుండా ప్రయాణం చేస్తున్నాను, నా తండ్రి సెలవైతే వీటిని ఘనతలుగా ఆయన మార్చగలడు.
ఏదో ఉంది.
ఈరోజు వైఫల్యాల్లో నేను ప్రయాణం చేస్తున్నాను, ఆయన సంకల్పం ఆయన చిత్తమైతే వాటిని విజయాలుగా ఆయన మార్చగలుగుతాడు. ఓకే, నేను నిరాశపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంకొకటి కూడా చెప్తున్నా ఈ సందర్భంలో గుర్తుపెట్టుకో. నీకు ఏమిచ్చాడో శక్తి, నీకేమిచ్చాడో బలం, నీకేమిచ్చాడో తలాంతు, నీకేమిచ్చాడో శౌర్యం పరాక్రమం, ఎందులో నీ జ్ఞానం ఇచ్చాడో ఒక దశలో నీకు కూడా అర్థం కాదు. కానీ నిన్ను సృష్టించి ఆ శక్తులు నీలో నింపిన ఆయనకు మాత్రం తెలుసు అది. మిద్యానీయుల దెబ్బకి దడుచుకొని గానుగు చాటున దాక్కొని గోధుమలను దొళ్ళగొట్టుకుంటున్నాడు. అది పిరికితనమా పరాక్రమమా? నోరు తెరిచి పెద్దగా చెప్పండి, టైం అయిపోయింది, ముగించాలి మేము, చెప్పండి కదా. అట్లాంటి పిరికోడి దగ్గరకు వచ్చి ఆయన అంటాడు, పరాక్రమం గల బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడు అంటాడు. ఊహించగలరా మీరు ఆ మాటని? ఎవరి దగ్గరకు వచ్చి అంటున్నాడు ఆ మాట? మిద్యానీయుల దెబ్బకి దడుచుకొని గాను చాటున దాక్కొని గోధుమలను దొళ్ళగొట్టుకుంటున్నావు అంట గిద్యోనుతో. పరాక్రమము గల బలాఢ్యుడా. అబా, పరాక్రమం గల బలాఢ్యుడైతే బాహాటంగానే గోధుమలు దొళ్ళగొట్టాలి, గాను చాటును ఎందుకు అంటే గిద్యోను అనుకుంటున్నాడు తను ఒక భయస్థుడిని, బలహీనుణ్ణి అని. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? భయం పిరిగితనం కాదురా పిచ్చోడా, నీలో పరాక్రమాన్ని పోశాను నేను, శౌర్యాన్ని పోశాను, వీరత్వాన్ని పోశాను, యుద్ధ నైపుణ్యాన్ని పోశాను. నీకు తెలీదా సంగతి? నీలో పిరికోడు కనపడుతున్నాడు నీకు, కానీ నేను నీకు సిద్ధం చేసింది అది కాదు, పరాక్రమం గల బలాఢ్యుడు కూడా ఉన్నాడు నీలో అన్నాడు ఉన్నాడు నీలో అన్నాడు.
పరాక్రమం గల బలాఢ్యుడు కూడా బలాఢ్యుడు కూడా ఉన్నాడు నీలో.
ఇప్పుడు కొట్టాలి లెక్క ప్రకారం పర్లేదు.
ఇప్పుడు చేతగానే దద్దమ్మ నీకు నువ్వు, నీ వారు, లేకపోతే నీ సహచరులు చేతగాని దద్దమ్మ టైటిల్ మనకు పెద్ద టైటిల్ ఇచ్చారు అనుకోండి, కూర్చొని నేను చేతగాని దద్దమ్మని అని ఒక బోర్డు రాసుకొని మెడగ తెలుసుకొని తిరుగుతున్నాను అనుకుందాం, నీ ఫీలింగ్ అది. కానీ దేవుడు ఒకవేళ నీకు ప్రత్యక్షమైతే ఏమంటాడు తెలుసా? చేతగాని దద్దమ్మ అని ఆయన పిలవడు నిన్ను, గిద్యోను పిలిచినట్టు పిలుస్తాడు. పరాక్రమం గల బలాఢ్యుడా, బలాఢ్యురాలా అంటాడు. బలహీనరాలా అనడు, బలవంతురాలా అంటాడు ఆయన. ఎక్కడుంది నాయన అన్ను అంటే లేదు లేదు నేను ఇచ్చానంటాడు. అట్లా కృంగిన వారిని లేవనెత్తే దేవుడు, బలహీనులకు ఊతమిచ్చే దేవుడు. విఫలులు చేసిన విజ్ఞాపనలకు, విఫలులు చేసిన విజ్ఞాపనలకు సఫలత నీవే కదా. సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుత, సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు.
హే ప్రభు యేసు.
జపమున తలచిన నిన్నే కదా, తపమున తలచిన నిన్నే కదా, జపమున కొలచిన నిన్నే కదా, తపమున తలచిన నిన్నే కదా, విఫలులు చేసిన విజ్ఞాపనలకు, విఫలులు చేసిన విజ్ఞాపనలకు సఫలత నీవే కదా. సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. ఇప్పుడు చెప్పు, అవిశ్వాసులు నీతో అన్నట్టు, అల్ప విశ్వాసులు నీతో అన్నట్టు, అల్ప విశ్వాసాన్ని బట్టి నిన్ను బట్టి నీవు అనుకుంటున్నట్టు దేవుడు అంటాడా? అంటాడా? అనడు, అనడు. పరాక్రమం గల బలాఢ్యుడు అన్నాడు ఆయన. బలహీనుడు నేను నా వల్ల కాదయా అంటే మోషే బలేవాడు, వాళ్ళని తీసుకొస్తావు, ఈ పర్వతం మీద నన్ను ఆరాధిస్తారు, పో తేపో, నువ్వు బలహీనుడు ఏంది, నేను నీ నోటికి తోడై ఉంటాను. పరువు కాదు వాడి తాత కూడా మాట్లాడతాబో, ఎందుకు పంపడో చూస్తావు, అవి చేశాడు కదా. బలవంతుల దేవుడు కాదు, బలహీనుల దేవుడు ఆయన.
అర్థమైందా ఎవరు దేవుడు? ఇశ్రాయేలు దేవుడు అన్నది ఎంత నిజమో యాకోబు దేవుడు కూడా. బిడ్డలారా, అపవాది తంత్రాలను ఎరగని వారై అజ్ఞానంలో బతకండి, చురుగ్గా ఉండండి, మోసపోకండి. నిరాశ ఊబులకు నెడతాడు వాడు. లూసిఫర్ మామూలుడు కదాడు. అల్పవిశ్వాసిగా, అవిశ్వాసిగా, బలహీన పడిపోయి, నిరుత్సాహపడిపోయి, కృంగిపోయి, చేష్టలుడిగి చేతగాని స్థితికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు వాడు. నేను చెబుతున్నా, ముసలోళ్ళకు కూడా చెబుతున్నా నేను. మన బుధవారం చెప్పాగా, సాయంత్రం ఐదింటికి వచ్చి సాయంత్రం ఐదింటికి వచ్చి ఆ గంట సేపు చేసినోడికి కూడా రోజు కూలిచ్చాడు. అది విషయం. సరుకంతా అయిపోయింది, ఇంకేం చేస్తాలే అనుకుంటావు నువ్వు. అంతా అయిపోయింది అనుకున్న ఈ దశలోనైనా అందుబాటులోకి రా. ఆయన పరాక్రమంతో నింపి నిన్ను వాడాల్సిన రీతిలో వాడి నీకు ఇచ్చే జీతం నీకు ఇస్తాడు ఆయన. చేతగానోడివి చేతగాని దానివి నువ్వు నేను అవుతాం కానీ ఆయన అవుతాడేంది? గాడిద దవడ గాడిద దవడ ఎముక ఏమాత్రం ఆయుధం? వెయ్యి మందిని కూల్చాడు ఒక దాంతో. ఆ గొర్రెల దోలే కర్ర ఏమాత్రం ఆయుధం? కత్తా కటార్లా? ఆరు లక్షల కాల్బలాన్ని ఆ ఒట్టి చేతి కర్రతో నడిపించాడు. ఐగుప్తు సామ్రాజ్యం మొత్తం గడగడ గడగడ గడ వణికిచ్చాడు. మళ్ళీ గొర్రెలు దోలే కర్ర కొట్టవా చాపట్లే. ఏం ఆయుధాలు తీసుకుని పోయాడు? గొర్రెల్ని దోలే కర్ర. ఇశ్రాయేలు జాతికి జయాన్ని తీసుకొచ్చి పెట్టాడు ఒడిశాల. పక్షుల్ని, పిట్టల్ని, జంతువుల్ని దోలే ఒడిశాల. విషం అది చిన్న రాయి, చిన్న రాతిని వాడుకున్న దేవుడు, చేతి కర్రను వాడుకున్న దేవుడు, గాడిద దవడ ఎముకను వాడుకున్న దేవుడు. ఒకవేళ గాడిద, ఎండిపోయిన గాడిద, పచ్చి గాడిద దవడ ఎముకలాగా నువ్వు ఉన్నావా? నిన్నే ఒక ఆయుధంగా ఆయన మారుస్తాడు, ఆయుధంగా ఆయన మారుస్తాడు.
నిన్నే ఒక ఆయుధంగా ఆయుధంగా ఆయన మారుస్తాడు.
లోయలో ఉన్న నున్నని రాయిలాగా ఉన్నావా? తన ఒడిశాల్లో వేసి నిన్నే ప్రయోగిస్తాడు శత్రువు యొక్క నుదుటిని చీల్చడానికి. వాడతాడే, వాడ్డా వాడేవాడు ఆయన, నీకెందుకు?
వాడేవాడు ఆయన, నీకెందుకు?
ఆయన ఒడిశాల్లో పెడతాడు దావీదు రాయిని పెట్టినట్టు. రాయి పెట్టిన ప్లేస్లో కూర్చోవటం ప్రశాంతంగా ముందు గిరగిర గిర తిప్పి ప్రయోగించేది ఆయన, నీకెందుకు? గొర్రెలను దూరే ఎండిపోయిన ఒక చేతి కర్ర అయ్యి ఉండొచ్చు. అమ్మ, ఐగుప్తు నీళ్ళను రక్తంగా మార్చింది, ఆకాశం నుండి బలమైన కార్యాలను చూపించింది, సముద్రాన్ని పాయలు చేసింది.
గొర్రెల దోలే ఎండిపోయిన చేతికర్రే కదండి వాడుకున్నాడుగా. ఇంకా అలా చూసుకుంటే చాలా ఉంటాయి ఆయన వాడుకున్నాయి. కాబట్టి అంత మాత్రం చేయమా మనం? నిర్జీవమైన రాయి, ఎండిపోయిన చేతికర్ర, చచ్చిపోయిన గాడిద, పచ్చి దవడ ఎముక, వాటి ఖరీదు చేయమా మనం? చెప్పు, చేయమా? మనం సజీవులమైన మనుషులం, దేవుని పోలికగా పుట్టాం, ఆయన రక్తంలో కడగబడ్డాం. మరి నిశ్చయముగా నిన్ను నువ్వు వాడుకును కదా, మరి నిశ్చయముగా నిన్నును కూడా ఆయన బలపరచును కదా, మరి నిశ్చయముగా నిన్ను కూడా వెలిగించును కదా, మరి నిశ్చయముగా నిన్ను కూడా శత్రువు మీదకి ప్రయోగించును కదా, మరి నిశ్చయముగా నిన్ను కూడా పరాక్రమం గల బలాఢ్యుడా బలాఢ్యురాల అనును కదా.
కదా.
అపవాది తంత్రానికి ఎందుకు మోసపోతున్నా? నిరాశ ఊపికి ఎందుకు దిగుతున్నావు? కొంతమంది అయితే నేను చెప్పాక గతంలో ఒకసారి, నిరాశ ఊపిని సంచిలోనే పెట్టుకొని తిరుగుతుంటారు. నిరాశ ఊపిని సంచిలోనే పెట్టుకొని తిరుగుతుంటారు. ఏ కొంచెం ఖాళీ దొరికినా సరే సంచి ఓపెన్ చేసుకుని దగ్గర దూకుతుంటారు ఆ బావిలోకి, నిరాశ బావిలోకి. ఆ బావిని కూడా సంచిలో పెట్టుకొని తిరుగుతుంటారు. అవకాశం దొరికినప్పుడల్లా దూకుతుంటారు. ఇక దేవుడే ప్రతిసారి లాగటం బయటికి. నిరాశ ఊబిది. అందుకే ఈ మధ్య పాట కూడా ఎక్కువ పాడట్లా. దేవునికి స్తోత్రం. ఇంకెంతకాలం దూకుదాం బావిలో కానీ. దేవునికి మహిమ.
దేవుని
అపవాది తంత్రాలను వాడు చేసే ఎత్తుగడలను మాయలను గుర్తుపడదాం.
అపవాది తంత్రాలను చేసే ఎత్తుగడలు మాయలు.
ఫస్ట్ చెప్పాను మనుషుల తంత్రాలు, తర్వాత అపవాది తంత్రాలు చెప్పాను.
ఫస్ట్ చెప్పాను మనుషుల తంత్రాల, తర్వాత అపవాది తంత్రాలు చెప్పాను.
ఇంతటితో ముగిస్తున్నాను.
ఇంతటితో ముగిస్తున్నాను.
ఒక్కసారి అలా పైకి లేచి నిలబడండి.
ఒక్కసారి అలా పైకి లేచి నిలబడండి.
విశ్వాస విషయంలో బలహీనపడద్దు.
విశ్వాస విషయంలో బలహీనపడద్దు.
ప్రస్తుతం ఉన్న జీవితాన్ని, ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూడొద్దు.
ప్రస్తుతం ఉన్న జీవితాన్ని, ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూడొద్దు.
రాబోతున్న జీవితం నా తండ్రి నీకు సిద్ధపరిచినటువంటి ఉన్నతమైన జీవితాన్ని దృష్టించు.
రాబోతున్న జీవితం నా తండ్రి నీకు సిద్ధపరిచినటువంటి ఉన్నతమైన జీవితాన్ని దృష్టించు.
నేడు ఎదుర్కొంటున్న అల్పకాల శ్రమలను గూర్చి నువ్వు కంగారు పడొద్దు.
నేడు ఎదుర్కొంటున్న అల్పకాల శ్రమలను గురించి నువ్వు కంగారు పడొద్దు.
ఈ అభ్యాసం పూర్తయిన తర్వాత నా తండ్రి నీకు సిద్ధపరిచిన ఆ మహిమ దాన్ని దృష్టించు.
ఈ అభ్యాసం పూర్తయిన తర్వాత నా తండ్రి నీకు సిద్ధపరిచిన ఆ మహిమ దాన్ని దృష్టించు.
ప్రజెంట్ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలతలను బట్టి కృంగిపోవద్దు.
ప్రజెంట్ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలతలను బట్టి కృంగిపోవద్దు.
వీటి తర్వాత దేవుడు సిద్ధపరిచిన గొప్ప విజయాలను దృష్టించు, నిరీక్షించు, ఆశించు, విశ్వసించు, ఎదురుచూడు.
తర్వాత దేవుడు సిద్ధపరిచిన గొప్ప విజయాలను నిరీక్షించు, ఆశించు, విశ్వసించు, ఎదురు చూడు.
ఆయన నమ్మదగినవాడు.
ఆయన నమ్మదగినవాడు.
చెప్పండి, చచ్చిపోదామా బతికుందామా?
చెప్పండి, చచ్చిపోదామా బతికుందామా?
మరి కొంతమంది ఎందుకంటే ఊరికి కదిలితే ఇంక నేను ఎందుకు బతకడం, నేను పోతే పోద్ది, సత్య పోద్ది, సత్య పోద్ది అంటారు. ఉన్నారా మీరు ఎవరైనా? ఇక అనొద్దు ఆ మాట, సైతాన్ మాట. ఆ టైం వచ్చినప్పుడు ఇక నేను బతుకుతా బతుకుతా అన్నా కూడా బతకనీళ్ళే. ఆయన పిలిచిందా కాగు. చావును గూర్చిన కోరికే, ఓటమిని గూర్చిన ఆలోచన, నిరాశ, నిస్పృహలు రానియద్దు. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి వస్తాయి, చా వాటికి తావివ్వద్దు. తంత్రం వాడి తంత్రం అది.
అర్థమైందా? ఏం తంత్రం? సైతాన్ తంత్రం. ప్రతి ఘట్టంలో కూడా దేవుణ్ణి మహిమపరచడం నేర్చుకో. ప్రతి కీడులో కూడా ఏదో దాచబడిన మేలుందని గుర్తెరగటం నేర్చుకో. అర్థమైందా? ప్రతి ఇబ్బందిలో కూడా నా తండ్రి నీకు సిద్ధపరిచిన పాఠం ఉందని నేర్చుకో. అన్నీ కలిసి సమస్తము ఆయనకు సేవ చేయుచును అని రాయబడి ఉంది. ఆయనకి సేవ చేస్తాయి, ఆయన పిల్లలుగా నీకు నాకు కూడా సమస్తం సేవ చేస్తాయి. అన్నీ మనకు అనుకూలంగానే ఆయన మారుస్తాడు. ఓకే, ఎంతమంది హ్యాపీగా ఉన్నారో? ఎంతమంది ధైర్యంగా ఉన్నారో? వృద్ధులు సహా నిరాశపడాల్సిన అవసరం ఏం లేదు. ఐదింటికి వచ్చి కూడా పనికి తీసుకెళ్ళి కూలిచ్చాడు, రోజు కూలిచ్చాడు. ఈ చివరి ఘట్టంలో కష్టపడి కొంత నువ్వు ప్రయాసపడినా నీకు ఇచ్చే ఫలం నీకు ఇస్తాడు. జీవితం అంతా అయిపోయింది అనుకున్నా మోషేకి, ఎనభై ఏళ్లతో లైఫ్ క్లోజ్ అన్న మోషేకి, తొంభైవ కీర్తనలో అదే మాట రాసిన మోషేకి, అప్పుడు వచ్చి అంత అయిపోయింది అనుకున్న టైంలో వచ్చి పిలిచి మరో నలభై ఏళ్ళు పొడిగించి అతని చేత గొప్ప కార్యాలు చేయించి చరిత్రలోకి ఎక్కించాడు.
చరిత్రలో ఎక్కించాడు.
ఆయన నీకు తోడై ఉన్నాడు.
ఆయన నీకు తోడై.
సంతోషంగా దేవుని స్తోత్రాలు చెప్తాం. Thank you లార్డ్, ఈరోజు నాతో మాట్లాడావు, ఈరోజు నాతో మాట్లాడావు తండ్రి.
సంతోషంగా దేవుని స్తోత్రాలు చెప్తాను. ఈరోజు నాతో మాట్లాడు, ఈరోజు నాతో మాట్లాడు.
కళ్ళు మూసి తలలోంచి రెండు చేతులైతే దేవునికి స్తోత్రాలు చెప్తాను.
కళ్ళు మూసి రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెప్తాను.
నాతో నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు, నన్ను ప్రోత్సహించినందుకు నీకు స్తోత్రాలు.
నాతో మాట్లాడాను, నన్ను ప్రోత్సహించినందుకు నీకు స్తోత్రాలు.
నా హృదయాన్ని అర్థం చేసుకొని నా ఆలోచనలను పసిగట్టి
నా హృదయాన్ని అర్థం చేసుకో, నా ఆలోచనలను పసిగట్టి
ముఖాముఖి నన్ను సంధించినందుకు నీకు స్తోత్రాలు, స్తోత్రాలు అంటూ
ముఖాముఖి నన్ను సంధించినందుకు స్తోత్రాలు,
స్తోత్రం, స్తోత్రం,
కృతజ్ఞతలు చెప్దామా?
కృతజ్ఞతలు చెప్తామా?
దేవుని మహిమపరుద్దామా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
దేవుని మహిమపరుద్దామా?
దేవునికి స్తోత్రాలు చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రాలు చెప్తామా?
భయపడొద్దు నువ్వు బలహీనుడు అని, లేదు నిన్ను బలవంతునిగా దేవుడు చేస్తున్నాడు.
స్తుతి, స్తుతి, స్తోత్రం.
బలవంతునిగా దేవుడు చేస్తాడు.
భయపడొద్దు శక్తిహీనుడనని, తన ఆత్మ ద్వారా నీకు శక్తిని నింపేనా దేవుడు.
ఆత్మ ద్వారా నీకు శక్తిని నింపే నా దేవుడు.
హల్లెలూయా. స్తోత్రం,
భయపడొద్దు నా టైం అయిపోతుందని, నో నో నో, నీ ఆలోచన అది.
భయపడొద్దు, నా టైం అయిపోతుందని. నో నో నో, నీ ఆలోచన దేవుని సమయం ఇంకా ఆయన చేతుల్లో కాలములు సమయములు దేవుడు తన స్వాధీనమందు
దేవుని సమయం ఇంకా ఆయన చేతుల్లో ఉంది. కాలములు సమయములు దేవుడు తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు.
స్తోత్రం,
ఆయన నిన్ను బాగు చేసేవాడై ఉన్నాడు.
ఆయన నిన్ను బాగు చేసేవాడై ఉన్నాడు.
స్తోత్రం,
మెలకువ కలిగి ఉండవు,
మెలకువ కలిగి ఉండవు.
వాడి తంత్రాలను పసిగట్టు.
వాడి తంత్రాలను పసిగట్టు.
దేవునికి నిన్ను దూరం చేయాలని వాడు చేస్తున్న ఎత్తుగడలు గుర్తించి తిప్పికొట్టు.
దేవునికి నిన్ను దూరం చేయాలని వాడు చేస్తున్న ఎత్తుగడలు గుర్తించి తిప్పికొట్టు.
రకరకాల తంత్రాలు నీ కళ్ళకి కల్పించాడు, సూత్రాలు కల్పించాడు.
రకరకాల తంత్రాలు నీ కళ్ళకి కల్పించాడు, సూత్రాలు కల్పించాడు.
నీ కళ్ళని మాయ చేస్తున్నాడు వాడు, నీ ఆలోచనలను ప్రభావితం చేస్తున్నాడు, నీ టైంని పాడు చేస్తున్నాడు.
కళ్ళని మాయ చేస్తున్నాడు వాడు, నీ ఆలోచనలను ప్రభావితం చేస్తున్నాడు, నీ టైంని పాడు చేస్తున్నాడు.
తిప్పికొట్టు వాడిని.
తిప్పికొట్టు వాడిని.
కలుసుకో దేవుణ్ణి,
కలుసుకో దేవుణ్ణి,
కలుసుకో దేవుణ్ణి, హత్తుకో దేవుణ్ణి.
కలుసుకో దేవుణ్ణి, హత్తుకో దేవుణ్ణి.
లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు బిడ్డ.
లోకములో నిన్ను ప్రత్యేకించుకున్నాడు బిడ్డ.
లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు.
లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు.
లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు.
లోకంలో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు.
లోపాలుంటే ఒప్పుకో, పాపాలుంటే క్షమాపణ అడుక్కో, దిద్దుకో.
లోపాలుంటే ఒప్పుకో, పాపాలుంటే క్షమాపణ అడుక్కో, దిద్దుకో.
నువ్వెవరైనా క్షమించకపోయి ఉంటే వారిని ఈ రోజున క్షమించు.
నువ్వు ఎవరినైనా క్షమించకపోయి ఉంటే వారిని ఈ రోజున క్షమించు.
నీ ఎడల పొరపాటు పడ్డ ప్రతి ఒక్కరిని క్షమించు.
నీ ఎడల పొరపాటు పడ్డ ప్రతి ఒక్కరిని క్షమించు.
నీ దోషాలు కూడా ప్రభు ముందు ఒప్పుకొని దేవునితో సమాధానపడు.
నీ దోషాలు కూడా ప్రభు దేవునితో సమాధానపడు.
దేవుని పిలుపు చూసావా?
దేవుని పరాక్రమం గల బలాఢ్యుడా.
పరాక్రమము గల బలాఢ్యుడా. ఒట్టి మాట కాదు, అంత అంత అన్నంత పని చేశాడు ఆయన.
ఒట్టి మాట కాదు, అంత అంత అన్నంత పని చేశాడు ఆయన.
ఈ పిరికోడి చేతే, ఈ భయస్థుడి చేతే, ఈ బలహీనుడి చేతే, ఈ ఒంటరిగాని చేతే ఇశ్రాయేలుకు రక్షణ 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 తెచ్చాడు ఆయన.
ఈ పిరికోడి చేతే, ఈ భయస్థుడి చేతే, ఈ బలహీనుడి చేతే, ఈ ఒంటరిగాని చేతే ఇశ్రాయేలుకు రక్షణ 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 తెచ్చాడు ఆయన.
ప్రార్థన చేద్దాం. తలలు వంచి కళ్ళు మూసి అందరూ కూడా స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసి అందరూ కూడా.
నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి, ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి. నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి, ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి, ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి. కరువులెన్నైనా రాని కష్టమేదైనా కాని నా కాపరివై నీవు ఉండగా నాకు కలుగదులేమి. కరువులెన్నైనా రాని కష్టమేదైనా కాని నా కాపరివై నీవు ఉండగా నాకు కలుగదులేమి. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల. నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి, ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి.
కలతలెన్నైన కాని ఖడ్గమే ఎదురు రాని, నాకు కేడమై నీవు ఉండగా హాని కలుగదు ఏమే. కలతలెన్నైన రాని ఖడ్గమే ఎదురు కాని, నాకు కేడమై నీవు ఉండగా నాకు కలుగదు హాని. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నేమి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి. నిందలే వచ్చి పడని, మిత్రులే శత్రులవని, నన్ను వీడని ఆత్మదేవుడా నాకు చాలు నీ చెలిమి. నిందలే వచ్చి పడని, మిత్రులే శత్రులవని, నన్ను వీడని ఆత్మదేవుడా నాకు చాలు నీ చెలిమి. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నేమి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే.
పాడు. ఎవరేం అది నీ మాటే, నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి,
ఎవరేమన్నానేమి నీ మాటే నాకిన హామీ. నీ మాటే నాకిన హామీ.
నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల కృప చాలు యేసు.
హామీ. నీ మాటే నాకిన హామీ.
హల్లెలూయా, హల్లెలూయా.